దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము యెహోవానిస్సీ. నిస్సి అనగా ధ్వజము, బ్యానర్, ఫ్లాగ్ అని నిర్గమకాండం 17వ అధ్యాయం 15, 16 వచనంలో, అదేవిధంగా పరమగీతంలో 2వ అధ్యాయము 4 వచనంలోంచి మనకు అనేకమైన ఆధ్యాత్మికమైన విషయాలు దేవుడు నిన్నటి దినంలో నేర్పించినందుకు వేలాది స్తోత్రములండి. అవే విషయంలో యెహోవానిస్సీ గురించి ఈరోజు కూడా కొన్ని విషయంలో నేర్చుకోవడానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ సమయం నాకు వేలాది స్తోత్రములు. ఆమేన్. జీవజలములు యోహాను సువార్త 4వ అధ్యాయము 10, 14 వచనంలో యేసుక్రీస్తు సమరయ స్త్రీతో, నీవు దేవుని వరమును నాకు దాహంనకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. యోహాను సువార్త 4వ అధ్యాయం 14 వచనంలో ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పిగొనడు. నిత్య జీవము రెండవ మాట. యోహాను సువార్త 1వ అధ్యాయము 1 నుంచి 4 వచనంలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. అందరికీ అమరత్వము అని కాదు, కానీ విశ్వాసులకు మాత్రమే జీవ కిరీటము, అనగా విందులో పాల్గొను ప్రతి వారికి జీవ కిరీటం అని ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనములో వ్రాసి ఉంది. కీర్తన గ్రంథం 60వ అధ్యాయము 4వ వచనంలో సత్యమనే ధ్వజము. ఎవరైనా రాజులు యుద్ధమునకు వెళ్ళినప్పుడు తెల్ల జెండా కనపరిస్తే శాంతి సూచనగా, సఖ్యతగా, సామరస్యమునకు సముఖముగా ఉన్నామని సూచనగా తెలుస్తుంది. దేవుడు సంఘమును నిస్సి అనగా ధ్వజము అనగా రక్షణ అనుభవంలోనికి రమ్మని కోరుచున్నాడు. సత్యమనే ధ్వజమును పట్టుకుని రావాలి. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో యేసు నేనే మార్గము, సత్యము, జీవము అనెను. సత్యము స్వతంత్రునిగా చేయును. దేవుని వాక్యం మాత్రమే సత్యము. సత్యము పాటించాలి. సత్యమనే ధ్వజము కొరకు పోరాడాలి. మంత్రులు, సైంటిస్టులు, ఇతరులు సత్యము గురించి మాట్లాడతారు, కానీ యేసుక్రీస్తు సత్యము మాత్రమే మాట్లాడతారు. ఈ రెండిటికి విభేదము భేదము మనము తెలుసుకోవాలి. ఆయనే సత్యము కనుక ఆయన సత్యమును మనము అనుసరించాలి. కీర్తన గ్రంథము 85 అధ్యాయం 10వ వచనంలో కృపాసత్యములు కలుసుకొనినవి, నీతి సమాధానములు ఒకదానినొకటి ముద్దు పెట్టుకుని ఉన్నాయి. యేసుక్రీస్తు శిలువ యాగమే కృపాసత్యములు శిలువలో అడ్డుకర్రగా నుండి నీతి సమాధానములు నిలువు కర్రగా కలిపి మనకు ఆ నిలువ అడ్డు కర్రలో శిలువలో రక్షణ ఇచ్చి ఉన్నాడు. యెహోవా ఉత్తమైన దానిని మనకు అనుగ్రహించిన ఉచితముగా తన ప్రేమతోటి.
ఎస్తేరు గ్రంథం 9వ అధ్యాయం 22లో ఎస్తేరు రాణి అయినను తన ప్రజల కొరకు తన వారిని అందరినీ ఉపవాసం ఉండమని, తాను ఉపవాసముండి దేవుని చెంత నుండి ఆశీర్వాదము పొందుకున్న తర్వాత విందు చేసుకొనుచు సంతోషముగా ఒకరినొకరు బహుమానములు ఇచ్చిపుచ్చుకొనుచు దరిద్రులకు కానుకలు, దీనులకు ఆదరణకరమైన భోజనమును విందును పంపి తగిన దినములన్నీ వారికి సిద్ధపరచెను, స్థిరపరచెను. మనము కూడా దేవుని ప్రేమను పొందిన వారమే. ఆయన చేసిన మేళ్లకు కృతజ్ఞతగా సాక్షులుగా విందులకు అందరినీ ఆహ్వానించుదాము. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుడని సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని 133వ అధ్యాయము మొదటి వచనముగా ఎంత మనోహరము అన్నీ అందరితో సంతోషముగా ఉందాము, బహుమతులు ఇచ్చిపుచ్చుకుందాము, ఆనందమును దేవుని యందు ఆనందించదము. ఎస్తేరు రాణి అయినను బీదలను మరువక కానుకలు పంపినట్లు మనము బీదలను ఆదరించి వారిని బలపరచుదాము, వారిని సంతోషపరచుదాము. బీదలకు అప్పిచ్చువాడు దేవునికి అప్పిచ్చువాడు అని క్రీస్తే యేసు మనకి ఆ సూక్తి చెప్పి ఉన్నారు. కాబట్టి ఆ క్రీస్తు చెప్పిన మాటలను మనము కొద్దిలో కొద్దిగా మనము పాటించడానికి దేవుడు మనల్ని కూడా మన గుప్పిలో నింపును గాక. అదేవిధముగా ఈ కార్యములన్నీ పాటించడం వలన విందుశాలకు తోడుకొని పోవును. అచ్చట మనపై ప్రేమను ధ్వజముగా నుంచును. దేవుని కొరకు నిలవబడినప్పుడు విందుశాలకు నడిపిస్తుంది. లోకమును మనము విడిచిన తరువాత మనము వెళ్ళే స్థలము విందుశాల. ఇదే మన నివాస స్థలము, అదే పరలోకము, అనగా పెండ్లి కుమార్తె సంగము. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 10 నుంచి 27 వచనములో పెండ్లి కుమార్తె సంఘం ఏ విధముగా ఉన్నది ఎంతో చక్కగా వర్ణన మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. సంఘమంతటికీ ప్రవేశం ఉన్నది. సంతోష స్థలం అచ్చట 7 ఏండ్ల విందు, ప్రేమ విందు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుని నిత్యజీవములో పాల్గొందము. దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ యందు వేరు పారి స్థిరపడి పరిశుద్ధులతో పాటు ప్రార్థించుదాము. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 18వ వచనముతోటి. అందుకు పెండ్లి కుమార్తె సంఘం ఎదగాలి, అనగా ఇతరులకు వాక్యం బోధించి రక్షణలో నడిపించడం అవసరము. ఈ ప్రేమ విజయం ఇస్తుంది. శోధనలు జయించువారు అనగా శరీర పోరాటంలో జయము పొందిన వారు అందరూ విందుశాలకు ప్రవేశము కల్పించిన దేవుడు. లోకాన్ని జయించాలి, సాతాన్ని జయించి క్రీస్తు ప్రేమలో నిలవాలి. ప్రేమాతిశయము గల సంఘమును చూచి దేవుడు అతిశయిస్తాడు. మరికొద్ది మాటలు దేవుడు రేపటి దినమున మనకి నేర్పిస్తున్నందుకు వేలాది స్తోత్రములండి. ఈనాటి అంశంలోంచి మనము అనేక మన విషయాలు నేర్పించినందుకు దేవునికి వేలాది స్తోత్రములు. ఈ విధముగా అందరం కలిసిమెలిసి ఉండడానికి ఈ యొక్క మాటలను మనందరికి నేర్పించినందుకు వేలాది స్తోత్రములు. ఆమేన్.